Telangana ప్రభుత్వం చెరువుల పరిరక్షణకు కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. చెరువులను, ప్రభుత్వ స్థలాలను కాపాడేందుకు రేవంత్ సర్కార్ హైడ్రాను ఏర్పాటు చేసింది. హైడ్రా అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఆక్రమణదారుల గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. చెరువులు, బఫర్ జోన్స్, ఎఫ్టీఎల్ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకొని చేపట్టిన నిర్మాణాలను నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తుంది హైడ్రా. పేదలు పెద్దలు అనే తారతమ్యం లేకుండా నిబంధనలకు విరుద్ధంగా స్థలాలను ఆక్రమించుకొని చేపట్టిన నిర్మాణాలను బుల్డోజర్లతో పడగొడుతుంది. హైడ్రా చర్యలు రాష్ట్రంలో సంచలనంగా మారాయి. అయితే హైడ్రా కూల్చివేతలకు మొదట్లో పలు వర్గాల నుంచి మద్దతు లభించింది. ప్రస్తుతం బాధితుల నుంచి హైడ్రాపై వ్యతిరేకత వస్తుంది. నోటీసులు ఇవ్వకుండా కనీసం ఇంట్లో సామాన్లు తీసుకునేందుకు కూడా సమయం ఇవ్వటం లేదని బాధితులు మండిపడుతున్నారు. రెక్కలు ముక్కలు చేసుకుని పైసా పైసా కూడబెట్టుకుని స్థలాలు కొనుక్కొని ఇల్లు నిర్మించుకుంటే నిమిషాల్లో కూల్చివేస్తున్నారంటూ హైడ్రాపై ఫైర్ అవుతున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం వెనక్కి తగ్గడం లేదు. ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్లో హైడ్రాకు విస్తృత అధికారాలు కల్పిస్తూ తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో హైడ్రా మరింత దూకుడుగా దూసుకెళ్తుంది. ఈ క్రమంలో హైడ్రా కూల్చివేతల వేళ బాధితులకు తీపి కబురు అందబోతున్నట్లు సమాచారం అందుతుంది. హైడ్రా కూల్చివేసిన ఇళ్లకు సంబంధించిన హోమ్ లోన్స్ మాఫీ అయ్యేలా బ్యాంకర్లతో చర్చలు జరపనున్నట్లు తెలుస్తోంది. హోమ్ లోన్స్పై హైడ్రా కమిషనర్ రంగనాథ్ బ్యాంకర్లతో మీటింగ్ జరపనున్నట్లు టాక్ వినిపిస్తుంది. చెరువులు, ఎఫ్టీఎల్ అలాగే బఫర్ జోన్ ప్రభుత్వ స్థలాల్లోని అక్రమ నిర్మాణాలకు లోన్స్ ఇచ్చేటప్పుడు బ్యాంక్ అధికారులు జాగ్రత్త పడాలని హైడ్రా సూచించినట్లు సమాచారం. ఇప్పటివరకు ఏ డాక్యుమెంట్స్ ఆధారంగా లోన్స్ ఇచ్చారు, లీగల్ ఒపీనియన్ ఎలా తీసుకున్నారనే దానిపై చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. ఇకపై హైడ్రా క్లియరెన్స్ ఉంటేనే హోమ్ లోన్స్ ఇచ్చే విధంగా నిబంధనల రూపకల్పనపై చర్చించినట్లు సమాచారం. ఇప్పటివరకు నష్టపోయిన బాధితుల హోమ్ లోన్స్ ఏం చేయాలన్న దానిపై హైడ్రా కమిషనర్ చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఇల్లు, స్థలాలు కోల్పోయిన బాధితులకు హోమ్ లోన్స్ గుదిబండగా మారాయి. ఇలాంటి సమయంలో హోమ్ లోన్స్ కనుక మాఫీ అయితే బాధితులకు భారీ ఊరట లభించినట్లు అవుతుంది. హైడ్రా కమిషనర్ బ్యాంకర్లతో చర్చలు జరిపిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అని అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. బాధితుల హోమ్ లోన్స్ మాఫీ చేస్తారన్న సమాచారంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో తెలపండి.